అరుణోదయం జీవిత సత్యాలు శ్రోతలందరికీ నమస్కారం. ఈ ఎపిసోడ్లో మీ ముందుకు వస్తుంది డాక్టర్ అరుణా కోదాటి అక్కిరాజు. జీవితం అంటేనే నిత్య పోరాటం, అడుగడుగునా ఎదురు దెబ్బలు, సాహసం చేయవలసిందే, ఎదుర్కోవాల్సిందే, విజయం సాధించాల్సిందే. నిరాడంబరంగా ఉండడం కంటే గొప్పదేమీ లేదు. నిరాడంబరత ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది. భయం అనే మూడు అక్షరాలను మన మనసులోంచి పక్కకు పెడితే అనంతమైన మనసు ప్రశాంతికి మార్గం. ప్రతిరోజులోనూ ఒక అందమైన విషయం దాగి ఉంటుంది. అది వెతికి పట్టుకున్న వారికే సొంతమవుతుంది. మనిషి పరిస్థితులు అనే పాఠశాల వాస్తవికత అనే పాఠం నేర్పిస్తుంది. మనిషికి పరిస్థితులు అనే పాఠశాల వాస్తవికత అనే పాఠం నేర్పిస్తుంది. నడుస్తున్న కాళ్ళు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి గర్వం లేదు, వెనుకున్న కాలికి అవమానము లేదు. జీవితంలో ముందుకు కదులుతున్నామో లేదో తెలుసుకోవాలంటే నిన్నటికన్నా ఈరోజు పర్వాలేదు అనిపించాలి కదండి. ఒక వ్యక్తి విజేతగా అయ్యాడు అంటే ఆ విజయం వెనుక ఎంత పట్టుదల, దీక్ష, అంకితభావం, క్రమశిక్షణ, ఆర్థిక బాధలు, విమర్శలు, నిద్రలేని రాత్రులు దాగి ఉన్నాయో అవి గుర్తించాలి మనం. అందుకే మంచి సంకల్పం ఉన్న వారిని ప్రోత్సహించటం మన బాధ్యత. వ్యక్తి ఆర్థికంగా బతకడం కాదు పేదరికం అంటే, ఉన్నదానిలో దానం చేయలేకపోవటం, కనీసం మాట సాయం కూడా చేసే గుణం లేకపోవటం, మరణించే చివరి దశలో ఉన్నామని తెలిసి కూడా అయిన వాళ్లను, ఆత్మీయులను చివరి దశలో చూడలేకపోవటం వీరే అసలైన పేదవాళ్ళు. మతాల ధర్మం వాటి సిద్ధాంతాలలో కాదు, ఆచరణలోనే ఉంది. విమర్శలకు భయపడితే ఎలా? ఎదురుగాలిలోనే కదా గాలిపటం లేస్తుంది. జీవితం అనేది మనం నడిచే దారి లాంటిది. మనకు తోడుగా నడిచేవారుంటారు, కానీ మనకు బదులుగా నడిచేవారుండరు కదా.
చేజారిన ఓ నిమిషాన్ని భూమిపైనున్న ఏ సిరి సంపదలు తిరిగి ఇవ్వలేదు. మన పుట్టుక మామూలుదే కావచ్చు, కానీ మరణం చరిత్ర సృష్టించేలా ఉండాలి. అప్పుడండి మన జీవితం అసలైన జీవితం. ఒక దారి మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరో దారి తెరిచే ఉంటుంది. దాన్ని గుర్తించగలగటమే విజయానికి మార్గం. ప్రతిరోజు మనకు కొత్తగా ఉండకపోవచ్చు, కానీ ప్రతి సవాలు కొత్తదైనదే. అది గెలుపైనా సరే, ఓటమైనా సరే. కాలికి తగిలే ఎదురు దెబ్బలు నడవడం నేర్పిస్తాయి. మనసుకు తగిలిన ఎదురు దెబ్బలు బతకడం నేర్పిస్తాయి. పట్టు విడుపులు ఉంటేనే సంసారం. ఉండకూడదు కుటుంబంలో ప్రతిపక్షాలు, ఉండాలి ప్రేమానుబంధాలు. ఒకరిపై ఒకరికి కాదు ఆధిపత్యం, లేదంటే అవుతుంది కుటుంబం విచ్ఛిన్నం. గురువింద గింజ తన కింద నలుపు గ్రహించదు, పైన ఎరుపును చూసి మురుస్తుంది. అలాగే కొంతమంది మనుషుల స్వభావం కూడాను. పచ్చని చేలు రైతుకు అందం, చంటి పాపలు ఇంటికి అందం. హుషారు చురుకుతనం యువతరానికి అవసరం. ప్రేమ, దయ, జాలి, క్షమాగుణం కలిగి ఉండటం మనకందరికీ సుఖం. నిద్రకు దూరమైన అసూయపరులు, నిద్రకు దూరమైన అసూయపరులు, మిత్రులు లేకుండా ఒంటరిగా మిగిలిన అహంభావం, సరైనది జీవితం లేని అనుమానం కలవారు, నిద్రకు దూరమైన అసూయపరులు, మిత్రులు లేకుండా ఒంటరిగా మిగిలిన అహంభావం కలవారు, సరైన జీవితం లేని అనుమానం కలవారు, మరి వీరందరికీ ఎందుకు జీవితం? ఒక మనిషిని అర్థం చేసుకోవడానికి తెలివి ఉంటే చాలు, కానీ తన మనసును అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రేమే ఉండాలి. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులక చేయటం ఎంత తప్పో, కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయటం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువ అంచనా వేయటం కూడా అంతే తప్పు.
మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మౌనంగా దూరంగా ఉండటమే ఉత్తమమైనది. డబ్బు నోరు లేకుండానే పలికిస్తుంది, కళ్ళు లేకుండానే శాసిస్తుంది, చేతులు లేకుండానే ఆడిస్తుంది, కాళ్ళు లేకుండానే నడిపిస్తుంది, లేని బంధాలని కలిపేస్తుంది, ఉన్న బంధాలను తుడిచేస్తుంది. ఇది మనసు లేని మనీ, మనిషి చేసే మనీ, మనిషి తయారు చేసిన మనీ, మనసును మనిషిని ఆడించే మనీ. మంచి తండ్రి దగ్గర పెరిగిన ఓ ఆడపిల్లకు మగవారిని గౌరవించటం బాగా తెలుసు. మంచి తల్లి దగ్గర పెరిగిన ఓ మగపిల్లగాడికి ఓ మహిళను ఎలా గౌరవించాలో, ప్రేమించాలో బాగా తెలుస్తుంది. ఏదైనా మన పెంపకంలోనే ఉంటుంది. సక్రమదారిలో పనిచేసే ఏ శక్తి అడ్డురాదు. సక్రమదారిలో పనిచేసే పనికి ఏ శక్తి అడ్డురాదు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా చివరకు ప్రయత్నించటమే విజయ రహస్యం. ప్రతిభ సొంతమయ్యేది మనకు కష్టంగా అనిపించే శిక్షణ నుండి, పురోగతి సాధ్యమయ్యేది మనం వద్దనుకునే బాధలు, అడ్డంకుల నుండి, మనకు ఆరోగ్యం లభించేది మనం మార్చుకోవడానికి ఇష్టపడని జీవనశైలి నుండి, మనం సంపన్నులమయ్యేది మన కష్టమనుకున్న పొదుపు నుండి. అందుకే కష్టాలన్నిటినీ ఇష్టంగా మార్చుకోవాలి. ప్రతిభ సొంతమయ్యేది మనకు కష్టంగా అనిపించే శిక్షణ నుండి, పురోగతి సాధ్యమయ్యేది మనం వద్దనుకునే బాధలు, అడ్డంకుల నుండి, మనకు ఆరోగ్యం లభించేది మనం మార్చుకోవడానికి ఇష్టపడని జీవనశైలి నుండి, మనం సంపన్నులమయ్యేది మనకు కష్టమయ్యే పొదుపు నుండి. అందుకే కష్టాలన్నిటినీ ఇష్టంగా మార్చుకోవాలి. ఆశలు రేకెత్తించే ప్రణాళికల కన్నా ఆచరణలో అయ్యే పనులు ముఖ్యం. ఆశలు రేకెత్తించే ప్రణాళికల కన్నా ఆచరణలో అయ్యే పనులు ముఖ్యం. క్యారం బోర్డు మీద కాయిన్స్ పెట్టి ముందుగా కొట్టమంటే ముందు కొట్టిన వారు 3 కాయిన్స్ వేయగా తేలిగ్గా పడేస్తారు. ఎవరైనా అంత మాత్రాన వాళ్ళు క్యారం ఛాంపియన్ అనుకుని అహంకారంతో ఉండకూడదు. తర్వాతి నాలుగో కాయిన్ పడేసిన వారే నిజమైన ఛాంపియన్. అందుకే ఎంత గొప్పవారైనా అహంకారం అనే దాంతో దెబ్బతింటారు. క్యారం బోర్డు మీద కాయిన్స్ పెట్టి ముందుగా కొట్టమంటే ముందు కొట్టిన వారు 3 కాయిన్స్ తేలిగ్గా పడేస్తారు.
అంత మాత్రాన వాళ్ళు క్యారమ్ ఛాంపియన్ అనుకుని అహంకారంతో ఉండకూడదు. తర్వాత నాలుగో కాయిన్ పడేసిన వారే నిజమైన ఛాంపియన్. అందుకే ఎంత గొప్పవారైనా అహంకారం అనే దాంతో దెబ్బతింటారు. డబ్బు, కీర్తి, పేరు, ప్రతిష్టలు కష్టపడి సంపాదించుకోవడం కన్నా నిలబెట్టుకోవడం కష్టం. ఎంతో వినయం, వివేకం ఉంటే కానీ నిలబెట్టుకోలేం. మనం ఒక ఆశయంతో పనిచేస్తున్నప్పుడు ఎవరో ఏదో ఒకటి అంటూ ఉంటారు. అందరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. వారి అభిప్రాయాలు మార్చటం మన బాధ్యత కాదు. మనం ఎంత మంచి పని చేసినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వారి గురించి మనం ఆలోచిస్తూ మన సమయం వృధా చేయకూడదు కదా. డబ్బుతో కొనలేనివి ఆరోగ్యమైన శరీరం, ప్రశాంతమైన మనసు, ప్రేమతో నిండిన ఇల్లు. మనల్ని మనం సంస్కరించుకోవాలి, తదుపరి ఇతరులను సంస్కరించుకోవాలి. ఇంట గెలిచి గెలవటం అంటే ఇదే. లేదంటే మన వైఫల్యాలకు కారణం మనమే అవుతాం. మనల్ని మనం సంస్కరించుకోవాలి, తదుపరి ఇతరులను సంస్కరించుకోవాలి. ఇంట గెలిచి రెచ్చగెలవడం అంటే ఇదే. లేదంటే మన వైఫల్యాలకు కారణం మనమే అవుతాం. నిత్య జీవితంలో ఏదో ఒక సమయంలో చీకటి అలుముకొని దారులన్నీ మూసుకుపోయినా ఏదో ఒక దారి మన కొరకు తెరుచుకునే ఉంటుంది. వెతుక్కోవాలి అంతే. ఇదండి ఈ ఎపిసోడ్లో జీవిత సత్యాలు. వినండి, విని మీ మీ అభిప్రాయాలను లైక్ల ద్వారా తెలియజేయండి. సెలవు. ఈ జీవిత సత్యాల్లో కొంతమందికైనా ఈ ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.